సంక్రాంతిలోపు ఇచ్చేస్తాం సార్ మాది.
మీరే ఆదర్శం కావాలి. దీపావళికి ఇచ్చారంటే నేనంటూ
ఇచ్చేస్తారు సార్. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే సార్, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ అంతకుముందు కాంట్రాక్టర్ పేమెంట్ చేసేవాళ్ళం సార్. తర్వాత ఇచ్చినప్పుడే అడ్వాన్స్ చెక్ తీసుకుంటాం సార్. ఈ ఈపీఎఫ్, ఈఎస్ఐ తప్ప మిగతా అన్ని అడ్వాన్స్ చెక్ తీసుకుంటాం సార్. కాంట్రాక్టర్ నుంచి అండ్ బ్యాంకర్కి ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఎంత ఎంత వేయాలనేది ముందే.
ఎక్కడ ఎవరికి చూపించము, స్కాన్ చేయము, ఫోటో తీసుకోము.
మగవాళ్ళని జీతం అడగకూడదు, ఆడవాళ్ళని వయసు అడగకూడదు.
ఉదయాన్నే వుడా విశాఖ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి యొక్క అకౌంట్స్, ఇప్పుడు E P D C L Eastern Power Distribution Company వాళ్ళది అకౌంట్స్ చూడటం జరిగింది. అకౌంట్స్ అంటే వాళ్ళు ఇన్ టైంలో మాకు సబ్మిట్ చేయాల్సి వస్తున్నది స్టేట్ లెజిస్లేచర్కు, అటు అసెంబ్లీకి ఇటు కౌన్సిల్కు. అవి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాసెస్లో చాలా ముందుగానే ఉన్నారు. ఉడా కన్నా ఈపీడీసీఎల్ ఇంకొంచెం అడ్వాన్స్గా ఉంది అకౌంట్ సబ్మిట్ చేయడంలో. రేపు కూడా ట్రైబల్ కార్పొరేషన్ రేపు చూడగలుగుతున్నాం. ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం, పేపర్ ప్రజెంటేషన్ ప్రకారం వాళ్ళు చాలా అడ్వాన్స్గానే ప్రిపేర్ అవుతూ వచ్చారు. వీళ్ళు తయారు చేసిన ఇంటర్నల్ ఆడిట్ను వచ్చేసి హైదరాబాద్కు పంపించాల్సి వస్తుంది ఏజీకి. వాళ్ళ దగ్గర నుంచి వస్తానే మాకు హౌస్ సబ్మిట్ చేస్తారు. మేము రెండు వేల ఏడులో రీఆర్గనైజేషన్ అయింది కౌన్సిల్. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కౌన్సిల్ పుట్టింది, ఎనభై ఐదులో రద్దయింది, మళ్ళీ రెండు వేల ఏడులో రీబర్త్ వచ్చింది. ఈ రోజు వరకు మీరు చేస్తున్నటువంటి అకౌంట్స్ ఏమిటి? రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు మీరు స్టేట్ లెజిస్లేచర్కి వీళ్ళు వాళ్ళ ఆన్యువల్ రిపోర్ట్స్ సబ్మిట్ చేయాలి. కాగ్ రిపోర్ట్స్ ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ చేసి వాళ్ళు పంపించాలి. ఇచ్చినటువంటి రిపోర్ట్ను వాళ్ళు టేబుల్ చేస్తారు, హౌస్లో మాకు ప్రజెంట్ చేస్తారు, మెంబర్స్కి అందరికీ ఇస్తారు, వాళ్ళు సబ్మిట్ చేస్తారు.
కాగ్ వాళ్ళండి.
వీళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్ ఆ department Act nineteen fifty six ప్రకారం ఉన్నట్టు రిజిస్టర్ అయినటువంటి ప్రతి ఒక్క కంపెనీ కూడా స్టేట్ లెజిస్లేచర్కి అకౌంట్స్ ఇవ్వాలి.
Corporations.
అదేవిధంగా societies which were modified, which were included in their list, they also should submit their records to the state legislature.
ఎక్కడైనా లేట్ జరుగుతూ ఉంటే కొందరు ఎందుకో డిలే చేస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా తొందరగా సబ్మిట్ చేయండి సబ్మిట్ చేయండి అడిగే పనే మాది. సబ్మిట్ చేస్తూ వస్తున్నారు, మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. బహుశా టూ థౌజండ్ సిక్స్టీన్కి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం, హెడెడ్ బై ప్రిన్సిపల్ సెక్రటరీ. ఇక్కడ ఇది ఒక కార్పొరేషన్ వైజాగ్ సంబంధించింది, ఈపీడీసీఎల్ ఈ ఆరు జిల్లాలకు సంబంధించింది. కూడా ఈ ఒక్క జిల్లాకు ఇప్పుడు నాలుగు జిల్లాలకు విస్తరించబడింది కాబట్టి ఈ రెండు చూడటం జరిగింది. మిగతా అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ వచ్చేసి హైదరాబాద్లో చేసే పనే, మిగిలినటువంటి ఆ ట్వంటీ పర్సెంట్ టూర్ చేసి చూడాల్సిన పని ఉంటుంది.